నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. అదేంటంటే IndiaUKFTA free trade agreement అన్నట్టు. సో మీరందరూ నిన్న మొన్న చూసి ఉంటారు, ప్రధానమంత్రి గారు ఇక్కడ నుంచి వెళ్ళి మనకి యూకేకి వెళ్ళి యూకేలో మనకి FreeTradeAgreement మీద సైన్ చేసుకోవడం జరిగింది అన్నట్టు. అయితే దీనికి ముందేంద్ర అంటే 2022 టైంలోనే అప్పుడు బోరిస్ జాన్సన్ ఆ టైంలో ఉన్న టైంలోనే ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు చర్చా కార్యక్రమాలు స్టార్ట్ అయింది అన్నట్టు. ఏది FreeTradeAgreement గురించి దఫాలుగా చర్చలన్నీ జరిగిపోయి ఆ చర్చలన్నీ అయిపోయిన తర్వాత సక్సెస్ అయిపోయి ఇప్పుడు నిన్న 24వ తారీఖున సంతకాలు చేయడం జరిగింది అన్నట్టు. ఇది ఏమవుతుంది మనకి FreeTradeAgreement వల్ల వచ్చిన లాభం ఏంట్రా అనేసి అంటే భారతదేశం నుంచి యూకేకి వెళ్ళేటువంటి ఉత్పత్తులు కానివ్వండి, యూకే నుంచి భారతదేశానికి వచ్చేటువంటి ఉత్పత్తులు కానీ ఆల్మోస్ట్ ఇప్పుడున్న పరిస్థితులలో వేసేటువంటి సుంకాలు, ట్యాక్సెస్ ఏదైతే ఉన్నాయో అవి ఆల్మోస్ట్ ఎట్లున్నాయంటే మనకు 5% నుంచి మొదలు పెడితే 150% వరకు ట్యాక్సెస్ పడతా ఉన్నాయండి. అంటే మనం భారతదేశం పంపించేటప్పుడు అంత ట్యాక్స్ వాళ్ళు వేసేవాళ్ళు, అక్కడ నుంచి యూకే నుంచి వచ్చే ప్రోడక్ట్స్కి మనం కూడా వేసేవాళ్ళం అన్నట్టు. ఇప్పుడు ఈ FreeTradeAgreement వల్ల ఇవి దాదాపుగా 0%కి వచ్చేటట్టు చాలా వరకు ఐటమ్స్కి 0 వరకు లేకపోతే 5% అంత వచ్చే ఆస్కారం ఉందన్నట్టు. అయితే ఇప్పుడు లైక్ ఇంట్రెస్టింగ్ అనిపి మనకి ఏంటంటే సింపుల్గా ఏం చెప్పాలంటే అంటే బాంబే సఫైర్ అనే జిన్ను మీరు చాలామంది విని ఉంటారు, ట్యాంకరరీ అనే ఒక జిన్ ఉంటుంది. ఈ రెండు బ్రాండ్స్ మనకి ఇండియాలో చాలా మార్కెట్లో చాలా వైన్ షాప్లలో మీరు అందరు చూస్తూ ఉంటారు కదా. పేరుకి బాంబే సఫైర్ అని ఉన్నా కూడా ఇది యూకే సంబంధించిన బ్రాండ్ జిన్ అన్నట్టు. ఇప్పుడు మనకి సుమారుగా దగ్గర దగ్గర మార్కెట్లో అది 3000 4000 డిపెండింగ్ ఆన్ the state మనకి 3000 నుంచి 6000 మధ్యలో బాటిల్ అవైలబుల్ ఉంది. ఎందుకంటే స్టేట్ ట్యాక్సెస్ తర్వాత యూకే నుంచి వచ్చిన ఇంపోర్ట్ ట్యాక్స్ కూడా పడుతూ ఉంది అన్నట్టు. ఇప్పుడు లైక్ ఇంట్రెస్టింగ్ ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే మనకి ఎవరైనా ఇప్పుడు ట్యాంకరీ కానీ లేకపోతే బాంబే సఫైర్ జిన్ కానీ ఇక్కడ కొనుక్కోవాలనుకుంటే దీనికి మీద ఉన్న ట్యాక్స్ పర్సెంట్ అంటే 150% ఉన్న ట్యాక్స్ కాస్త 75% ఇమ్మీడియట్గా తగ్గిస్తున్నారు కాబట్టి దాని రేటు సుమారుగా 2000 రూపాయలకు వచ్చే పరిస్థితి కనపడతా ఉంటుంది అన్నట్టు. ఇది ఒక ఇంట్రెస్టింగ్ విషయము. అట్లనే తర్వాత మనకి electronic goods, EV goods అనేసి అంటే మనకి ఎలక్ట్రానిక్ వెహికల్స్, మనకి ఎలక్ట్రిక్ వెహికల్స్. ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏదైతే ఉన్నాయో మనం ఇప్పుడు ఆల్రెడీ చూస్తూ ఉన్నాం కదా, ఇండియాలో మనకి మహీంద్రా వాళ్ళు చేస్తున్నారు కదా, అట్లనే యూకేలో కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయి. ఇప్పుడు మనం పంపించి మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అయిన ఎలక్ట్రిక్ వెహికల్స్ యూకే పంపిస్తున్నా కానీ యూకేలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఎలక్ట్రిక్ వెహికల్స్ని మన దగ్గర తెప్పించుకున్నా కూడా వీటి మీద కూడా సుంకాలు తగ్గుతూ ఉంటుంది అన్నట్టు. తర్వాత సర్వీసెస్ సెక్టర్ అనేసి అంటే మనకి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో IT and IT related ఈ ఐటీఏ సర్వీసెస్ ఉంటాయి. అంటే మనకి ఈ ఏదైతే ఇక్కడ నుంచి మనం IT services provide చేస్తూ ఉంటామో యూకే కంట్రీకి, ఆ వాటన్నిటి మీద కూడా సుంకాలు తగ్గిపోతాయి, ఆల్మోస్ట్ 0% ట్యాక్స్ వస్తున్నాయి అన్నట్టు. తర్వాత అగ్రికల్చర్ రిలేటెడ్ ప్రోడక్ట్స్, అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ కానివ్వండి, లేకపోతే మన దగ్గర ఉత్పత్తి అయ్యే ప్రోడక్ట్స్ కానివ్వండి, లేకపోతే యూకే నుంచి ఉత్పత్తి అయ్యే ప్రోడక్ట్స్ మనం తెచ్చుకున్నా కానీ వాటి మీద కూడా సుంకం తగ్గిపోతుంది. ఇది మన రైతులకు చాలా బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే అంటే ఇక్కడ మన దగ్గర నుంచి చాలా వరకు మీకు అందరు కొంతమందికి అవగాహన ఉండి ఉంటుంది. లెమన్ గ్రాస్ ప్రొడక్షన్ మనకి ఇండియా నుంచి ఎస్పెషల్లీ మనకి మహారాష్ట్ర, తమ ఏపీ నుంచి మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణ నుంచి మూడు ప్రాంతాల నుంచి ఎక్కువ, తర్వాత కర్ణాటక ప్రాంతం నుంచి మనకి ఎక్కువగా లెమన్ గ్రాసు, తర్వాత రోజ్మెరీ, థైము ఇట్లాంటి ఎసెన్షియల్ ఆయిల్స్ ప్రొడ్యూస్ చేసేటువంటి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అంటే స్పైస్ అండ్ కాండిమెంట్ ప్రొడక్ట్స్ మనకి ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాయి యూకేకి. వీటి మీద ఇంతకుముందు ట్యాక్సెస్ ఉండేది, ఆ ట్యాక్స్ అనేది ఇప్పుడు 0% తగ్గిపోతుంది అన్నట్టు. సో ఇది మన రైతులకి అడ్వాంటేజ్ ఉంటుంది. మీకు సింప్లెస్ట్గా మీ అందరికీ చాలా ఈజీగా తెలిసేది ఏంటంటే క్యాడ్బరీ. క్యాడ్బరీ ఏదైతే ఉందో కంపెనీ అన్నది, ఈ క్యాడ్బరీ కంపెనీ అనేది మనకి యూకే నుంచి వస్తుంది. అయితే క్యాడ్బరీ మేడ్ ఇన్ ఇండియాలో మన దగ్గర కూడా తయారవుతూ ఉంటాయి చాక్లెట్స్. కలకత్తాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ముంబైలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ గుజరాత్లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి క్యాడ్బరీస్కి. క్యాడ్బరీకి సంబంధించిన యూకే నుంచి వచ్చే చాక్లెట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ట్యాక్సెస్ తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత బిస్కెట్స్ అనగానే మనందరికీ పార్లే బిస్కెట్స్ ఇవన్నీ ఇండియాలో చూసుంటాం కదా. మెక్వెటీస్ అని ఒక బిస్కెట్ మీరు చాలామంది చూసుంటారు. ఈ మెక్వెటీస్ బిస్కెట్స్ సంబంధించినవి కూడా చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ వీటన్నిటి మీద కూడా ట్యాక్సెస్ తగ్గుతుంటుంది. ఇది కామన్గా మనం చూసుకునే వాటి విషయాలలో వచ్చేది అన్నట్టు. తర్వాత ఇంకొకటి ఏంటంటే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ సంబంధించినంత వరకు ఇంపోర్ట్స్ అంటే మన ప్రాసెస్డ్ ఫుడ్స్, మనం ఇక్కడ ఏదైతే ప్రాసెస్డ్ ఫుడ్ చేస్తున్నామో ఇప్పుడు ఇక్కడ మనం పచ్చళ్ళు తయారు చేస్తూ ఉంటారు, తర్వాత స్వీట్స్ తయారు చేస్తూ ఉంటాము. వీటన్నిటికి ఇంతకుముందు మనం యూకే పంపిస్తే ఏమవుతుంది అనేసి అంటే వీటి మీద ట్యాక్సెస్ ఎక్కువ పడుతూ ఉండేది. ఇప్పుడు ఈ FreeTradeAgreement వల్ల ఆల్మోస్ట్ వీటి 0% ట్యాక్స్కి వచ్చింది. అంటే ఏమవుతుంటే మన దగ్గర ఎవరైతే చిన్న స్మాల్ బిజినెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మామిడి తండ్రి తయారు చేసుకునే కంపెనీస్ ఉంటాయి కొన్ని, తర్వాత హోమ్ మేడ్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, పచ్చడి చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, చింత చిగురు కానీ లేకపోతే మామిడికాయని కానీ లేకపోతే గుజ్జు తయారు చేసి ఆ గుజ్జుని మనం పంపించే వాళ్ళు ఉంటుంటారు. వీటన్నిటికి ఇంతకుముందు ఏంటంటే కెమికల్, పెస్టిసైడ్ రెసిడ్యూస్ ఇవన్నీ టెస్టింగ్ చేసుకొని ఆ పారామీటర్స్ అని చూసుకున్న తర్వాత కూడా ట్యాక్స్ కట్టుకొని పంపించాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే ఈ chemical residues, pesticide residues testing ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం గవర్నమెంట్కి కడుతున్న ట్యాక్స్ ఏదైతే ఉందో, ఈ సుంకం ఏదైతే ఉందో ఆ సుంకం అన్నది లేకుండా పోతుంది అన్నట్టు యూకే పంపించింది. దీనివల్ల ఏమవుతుంటే మన దగ్గర రైతులకి, తర్వాత ప్రాసెస్డ్ ఫుడ్ తయారు చేసుకునేటువంటి చిన్న వర్తకం చేసేటువంటి చిన్న బిజినెస్ మనకి, స్మాల్ బిజినెస్ మనకి ఇది చాలా అడ్వాంటేజ్ అవుతుంది. అదేవిధంగా యూకే నుంచి కూడా మనకు కూడా వస్తూ ఉంటాయి. తర్వాత మీరందరూ మనందరూ తెలిసిన విషయం ఏంటంటే టాటా జేఎల్ఆర్ అంటే టాటా జాగ్వార్ ల్యాండ్ రోవర్ అనే కంపెనీకి మ్యూచువల్ అగ్రిమెంట్తో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటారు కదా. మీరు ఇక్కడ చూసే Range Rover, Land Rover company కార్లు ఏదైతే ఉంటాయో ఈ కార్ల మీద సుంకము ఆల్మోస్ట్ 110% ఉండేది. ఆ 110% ఉన్నది కాస్త ఇప్పుడు ఆల్మోస్ట్ 30% కంటే తగ్గిపోతుంది. ఆల్మోస్ట్ ఇంకా తగ్గిపోతుంది. అంటే దగ్గర దగ్గర 1.5 కోటి 2 కోట్లు ఉండే కారు కూడా దాని వాల్యూ తగ్గే పరిస్థితి కనపడుతుంది. రానున్న కాలంలో మన రోడ్ల మీద ఎక్కడన్నా ల్యాండ్ రోవర్, రేంజ్ రోవర్లు ఎక్కువ చూసే పరిస్థితి కనపడతా ఉంది అన్నట్టు. ఇది ఆటోమొబైల్ సెక్టర్ సంబంధించి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటనేసి అంటే మనకి తెలంగాణలో చూసుకున్నట్టయితే సిరిసిల్ల ప్రాంతము, తర్వాత వరంగల్లో పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది, హైదరాబాద్లో టెక్స్టైల్ పార్క్స్ ఉన్నాయి, తర్వాత విశాఖలో టెక్స్టైల్ పార్క్స్ ఉన్నాయి కదా. ఈ టెక్స్టైల్ పార్క్స్ అన్నిటికీ వచ్చిన అడ్వాంటేజ్ ఏంటనేసి అంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసుకున్న షర్ట్స్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, టెక్స్టైల్ ఏదైతే ఉంటాయో ఈ టెక్స్టైల్ ప్రొడక్ట్స్ అన్నిటి మీద యూకేకి పంపించుకునేది ఉంటే వీటన్ని మీద 0% ట్యాక్స్ పడుతుంది. అంటే ఇక్కడ నుంచి మనము చాలా ఈజీగా యూకేకి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది చాలా అడ్వాంటేజ్. అంటే మన ఇక్కడ చేనేత కార్మికులు కానివ్వండి, టెక్స్టైల్ ఇండస్ట్రీలో పనిచేసే మహిళలకు కానివ్వండి, టెక్స్టైల్ ఆపరేషన్స్ చేస్తున్నటువంటి అంటే గవర్నమెంట్ సంబంధించిన స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజ్ వీటన్నిటికీ కూడా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే లెదర్ గూడ్స్. లెదర్ గూడ్స్ కూడా మనకి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మనకి లెదర్ గూడ్స్ కూడా ఎక్కువనే ఉంటాయి కాబట్టి, మనకి మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంటాయి కాబట్టి వీటికి కూడా చాలా అడ్వాంటేజ్ ఒకటి వస్తుంది. అంటే స్మాల్ ఫార్మర్స్కి, తర్వాత బిగ్ ఫార్మర్స్కి, తర్వాత ఎక్స్పోర్ట్ చేసుకోవాలనుకున్నట్టు ప్రాసెస్ ఫుడ్ చేసుకునే వాళ్ళందరికీ, మహిళలకి, తర్వాత మనకి టెక్స్టైల్ ఇండస్ట్రీస్కి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ టెక్స్టైల్తో పాటు మనకి లెదర్ ఇండస్ట్రీస్కి, ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించిన యూనిట్స్కి, సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్కి, సాఫ్ట్వేర్ సర్వీసెస్కి, వీటన్నిటికీ FreeTradeAgreement ద్వారా ఏం జరుగుతుంది అసలు అంటే మనకి easy access to UK market, UK వాళ్ళకి easy market access to Indian market జరుగుతుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే IT ప్రొఫెషనల్స్కి ఇక్కడ ఎవరైతే ఉన్నారో సుమారుగా మనకి 60,000 నుంచి మొదలు పెడితే 1 లక్ష మంది IT ప్రొఫెషనల్స్కి బెనిఫిట్ అవుతుందని చెప్పేసి అనేసి అనుకుంటా ఉన్నాం. ఇది ఎట్లా బెనిఫిట్ అవుతుంది అనేసి అంటే యూకేలో కనుక మనకి జాబ్ వచ్చేది ఉంటే ఇక్కడ మనకి ఎట్లయితే పిఎఫ్ ఉందో అక్కడ యూకేలో సోషల్ సెక్యూరిటీ అని కూడా ఒకటి ఉంటుంది అన్నట్టు. మనకి ఇండియన్ అయ్యి ఉండి, అంటే ఇక్కడ జాబ్ ఉండి ఎన్ఆర్ఐ అయ్యి ఉండి మన ఇండియన్ అయ్యి ఉండి వేరే కంట్రీకి వెళ్ళి ఒకవేళ కాంట్రాక్ట్ బేస్ మీద కానీ లేకపోతే టెంపరీ జాబ్ పని చేస్తున్నట్టయితే వాళ్ళకి ఇక్కడ పిఎఫ్ కట్ అవుతుంది. తర్వాత అక్కడ కూడా సోషల్ సెక్యూరిటీ పే చేయాల్సి వస్తుంది. లేకపోతే వాళ్ళు ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కట్ చేస్తూ ఉంటారు, అక్కడ సోషల్ ట్యాక్స్, సోషల్ సెక్యూరిటీ cut చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ అగ్రిమెంట్ వల్ల ఏంటంటే నెక్స్ట్ 3 ఇయర్స్ వరకు కూడా వీళ్ళకి సోషల్ సెక్యూరిటీ కట్టింగ్ అనేది అవసరం లేకుండా పోతుంది అన్నట్టు. దీనివల్ల ఏమవుతుందంటే సుమారుగా ఒక వ్యక్తి 3,000 నుంచి 4,000 యూకే పౌండ్స్ సేవ్ చేసుకుంటారని చెప్పేసి అని ఒక ఎస్టిమేట్ జరగడం జరిగింది. ఇది direct benefit to the IT professional జరుగుతూ ఉంటాయి అన్నట్టు. తర్వాత డిజిటల్ సేల్స్, డిజిటల్ బిజినెస్ అనేసి అన్నా మీ దగ్గర ఏదైనా సాఫ్ట్వేర్ కానీ ఉండి లేకపోతే మీరు కానీ ఒక బిజినెస్ తయారు చేసుకునేది ఉంటే ఈ మోడల్ని కనుక మీరు యూకేలో చేసుకోగలిగితే, సేల్ చేసుకోగలిగితే దానికి మీకు ఫ్రీ ట్రేడ్ వస్తుంది అన్నట్టు. సో ఓవరాల్గా తీసుకునేది ఉంటే రానున్న కాలంలో ఇప్పుడు మనకి ఇండియాకి యూకే మధ్యలో ఈ FreeTradeAgreement వల్ల ఇప్పుడు కరెంట్ స్టూడెంట్స్, ఫైనల్ ఇయర్ ఉండే స్టూడెంట్స్కి యూకేలో విద్యా అవకాశాలు, తర్వాత ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతా ఉన్నాయి. మనం ఇక్కడ ఉన్న వాళ్ళు ఆల్రెడీ బిజినెస్ చేసుకునే వాళ్ళకి బిజినెస్ పరంగా అడ్వాంటేజ్ అవుతుంది. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి వ్యవసాయ పరంగా ఉత్పత్తులు ఏదైతే వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయో మీరు యూకేలో అమ్మదలుచుకునేది ఉంటే యూకేకి సంబంధించిన స్టాండర్డ్స్ ఏదైతే ఉంటాయో అక్కడ పెస్టిసైడ్స్, తర్వాత ఇన్సెక్టిసైడ్ రెసిడ్యూస్ వాటన్నిటి లిమిట్స్ ప్రకారం మీరు చేసుకుంటే, యూరో స్టాండర్డ్స్ ప్రకారం మీరు చేసుకునేది ఉంటే విత్ ఇన్ the limits లోపల ఉండేది ఉంటే మీరు ఇక్కడ నుంచి అగ్రికల్చర్ ప్రొడ్యూస్ కూడా, హార్టికల్చర్ ప్రొడ్యూస్ కూడా యూకేకి మీరు పంపించుకోవచ్చు. అదేవిధంగా మనము ఇక్కడ సాఫ్ట్వేర్ ఏదైతే ఉంటాయో సాఫ్ట్వేర్ సర్వీసెస్, సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ చేసుకోవచ్చు. వీటి మీద కూడా సుంకాలు తగ్గుతూ ఉంటాయి. విస్కీ, జిన్ లాంటి యూకే నుంచి మనకి ఇండియాకి వచ్చిన బ్రాండ్స్లలో ఆల్మోస్ట్ ఇప్పుడు 150% ట్యాక్స్ పడుతూ ఉంది. అది ఇమ్మీడియట్గా 75% తగ్గిపోతూ ఉంది. తర్వాత రానున్న ఒక 5 నుంచి 10 సంవత్సరాల కాలంలో దాన్ని 30-40%కే తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనకు తెలిసిన పాపులర్ బ్రాండ్ క్యాడ్బరీ కానీ, మెక్విటీస్ కానీ, బిస్కెట్స్లో కానీ, చాక్లెట్స్ కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ యూకే ఏదైతే ఉంటాయో అట్లాంటి మనకి ఏదైతే యూకే సంబంధించిన చాక్లెట్స్, యూకే సంబంధించిన బిస్కెట్స్, యూకే సంబంధించిన ఫుడ్ ప్రొడక్ట్స్ మనకి ఇండియాకి ఏదైతే వస్తాయో వీటన్నిటి మీద రేటు తగ్గిపోతుంది అన్నట్టు. సో నెక్స్ట్ 10 సంవత్సరాలలో ఈ యూకే FreeTradeAgreement వల్ల యూకేకి ఇండియాకి విపరీత బెనిఫిట్ జరుగుతుందని చెప్పి ఎస్టిమేషన్ జరుగుతున్నాం. ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి ఇంకో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.